Praise the Lord. ప్రార్థన ఆలకించే మన పరలోకపు రక్షకునికి ప్రార్థన. స్తోత్రార్హుడా, కృపగలిగిన పరలోకపు తండ్రి, ఈ లోకంలో పరిశుద్ధుడా, పాపానికి దాసులవుచు అజ్ఞానంలో అవిశ్వాసంలో జీవితాలను ముగిస్తూ ఉన్నటువంటి అనేకులను ఈ సాయంకాల సమయమందు మీకు అప్పచెప్తూ ఉండగా, లోక పాపమును ఒప్పింపజేసి పరిశుద్ధుడవు పవిత్రుడవు ఉన్నటువంటి నీ రక్తము చేత కడగబడుటకు అనేక ఆత్మలను మీ సన్నిధికి నడిపించమని, కనికర స్వరూపుడా, మీ కనికరము కలిగిన నామమునకు లోకంలో అజ్ఞానములో బ్రతుకుతున్న అనేకుల అజ్ఞానమును మీ వెలుగును అనుగ్రహించి వారి అజ్ఞానమును పారద్రోలమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.